హాయ్ పిన్ని గారు, బాబాయ్ గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు మంచి స్నాక్ రెసిపీని మనం ముందుకు తెచ్చాను. అదేనండో mirapakaya bajji. mirapakaya bajji అంటే ఇష్టపడని వాళ్ళు మ్యాక్సిమం నాకు తెలిసి ఈ ప్రపంచంలోనే ఎవరు ఉండరండి. అంత అద్భుతంగా ఉంటుందండి ఈ mirapakaya bajji. మరి ఇప్పుడు ఈ యొక్క మిరపకాయ బజ్జీని మనం ఎలా తయారు చేయాలో చూద్దామా? చాలా ఈజీగా, టేస్టీగా. మరి ఎందుకు ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా మనం ఒక గిన్నె తీసుకుందాం. ఆ గిన్నెలోకి ఒక టూ కప్స్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండి తీసుకున్నాక అందులోకి కొద్దిగా సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా సోలపొడి వేసుకోవాలి. సోలపొడి వేసుకున్నాక కొద్దిగా టేస్ట్ కోసం మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ధనియాల పొడిని మనం అందులోకి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా కొత్తిమీర మిక్సీ పట్టుకున్న దానిని కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక అంతా కలిసే విధంగా మనం నిదానంగా స్లోగా బాగా కలపాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం అందులోకి తగినన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక నిదానంగా స్లోగా పిండి మొత్తం కలిసే విధంగా ఉంటలు ఉంటలు లేకుండా అంతా కలిసే విధంగా నిదానంగా బాగా కలుపుకోవాలండి. పిండి అనేది ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా టేస్ట్ బజ్జీలు రావడం జరుగుతుందండి. ఇప్పుడు కొద్దిగా మరికొన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలండి. మరొక పైన గ్యాస్ పై బోలె పెట్టేసి బోలె బాగా వేడెక్కిన తర్వాత అందులోకి మనం బజ్జీలు కాలేంత విధంగా ఆయిల్ పోసేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా వెయిట్ చేసి ఆయిల్ బాగా వేడెక్కినాక మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని, చూసారా అండి పిండి అనేది ఎంత మృదువుగా ఉందో, ఎందుకంటే మనం వీటిని ముందే నానబెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి కొన్ని మిర్చీస్ యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న మిర్చిని ఒకటి ఒకటి తీసుకొని నిదానంగా మిర్చిని ఆయిల్లోకి వేసుకోవాలండి, వన్ బై వన్. చూసారా అండి మిర్చీలు ఏ విధంగా వస్తున్నావో. మనం మిర్చి వేస్తుంటే సగం మిరపకాయ మనకు కనబడాలండి, అప్పుడే మనకు మిర్చి అనేది చాలా టేస్టీగా రావడం జరుగుతుంది. చూసారా అండి, ప్రతి మిరపకాయ కూడా మనకు సగం కనబడుతుంది. ఇలా సగం మిరప కనబడడం వల్ల సైడ్లో కూడా బజ్జీ అనేది మనకు బాగా కాలడం జరుగుతుందండి.
ఇలా అన్ని బజ్జీలు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు వెయిట్ చేసుకొని వీటన్నిటిని జాలగంట తీసుకొని తిప్పేసేయాలండి. ఎందుకంటే పైన కొద్దిగా మనకు బజ్జీ అనేది కాలదు కాబట్టి నిదానంగా స్లోగా తిప్పేయాలండి. చూసారా అండి బజ్జీలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. రోడ్ సైడ్ బజ్జీల లాగానే సేమ్ అలానే ఉన్నాయి కదండి. రోడ్ సైడ్ వాళ్ళు ఏ ఆయిల్ పోసిండ్రో కూడా మనకు తెలియదండి. మన ఇంట్లోనే మనకు నచ్చినట్టుగా మనం చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది కదండి. ఇప్పుడు ఈ బజ్జీలు కొద్దిగా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వెయిట్ చేయాలండి. బజ్జీ అనేది ఎప్పుడైతే మనకు గోల్డెన్ కలర్లో వచ్చిన వెంటనే బజ్జీని తీసేసుకోవాలండి. చూసారా అండి బజ్జీలు అన్నీ ఒకే పరిమాణంలో ఎంత బాగా ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ మిరపకాయ బజ్జీలు తింటుంటే చలి మొత్తం తగ్గిపోతుందండి. ఈ బజ్జీలను మనం తగిన మోతాదులోనే కొద్దిగా తినాలండి. ఓకే అండి పిన్ని గారు, బాబాయ్ గారు, మనకు mirchi bajji రెడీ అయిపోయింది. చూసారా అండి ఎంత అద్భుతంగా రెడీ అయిందో. ఓకే అండి పిన్ని గారు, బాబాయ్ గారు, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.